ఈరోజు వీడియోలో మనం మరొక గణేశునికి సంబంధించినటువంటి స్తోత్ర రాజాన్ని తెలుసుకుందాం. ఇది చాలా శక్తివంతమైంది, ప్రభావవంతమైందిగా మనకు చెప్పబడుతుంది. చాలా తేలికగా ఉపాసన చేయడానికి కానీ పారాయణ చేయడానికి కానీ చాలా సులువుగా ఉంటుంది. అందరికీ సాధ్యమయ్యే విధంగా కూడా ఉంటుంది. ఈరోజు మనం ఈ స్తోత్రాన్ని తెలుసుకుందాం. దీని యొక్క శక్తిని కూడా తెలుసుకుందాం మనం. ఇది మనకు సంకట నాశన గణేశ స్తోత్రం. దీన్ని మనకు నారదుడు ప్రసాదించాడు. మహానుభావుడైనటువంటి నారదుడు తన యొక్క అమృతమైనటువంటి వాక్కుల చేత గణేశుని స్తోత్రం చేశాడనమాట. ఆ స్తోత్రానికి గణేశుడే ఫలశ్రుతి చెప్తాడనమాట. ఈ యొక్క స్తోత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా ఎటువంటి విఘ్నాలు ఉండవు. వారు ఏ కార్యమైతే తలంచి ఈ స్తోత్రాన్ని పారాయణ చేసి ఆ కార్యంలో ముందుకు వెళ్తూ ఉంటారో దాంట్లో ఎటువంటి అపజయాలు కలగకుండా ఆ యొక్క సంకటాలన్నింటినీ నాశనము చేసి వారికి విజయాన్ని ప్రసాదిస్తాను అని గణపతి చెప్తాడనమాట. ఈ యొక్క స్తోత్రం ప్రత్యేకత, రోజుకు 4 సార్లు దీన్ని పారాయణ చేస్తే మీకు ఆ రోజు వచ్చేటటువంటి సమస్యల నుంచి వెళ్ళి బయటపడవేయడం జరుగుతుంది గణపతి. ఇలా దీని యొక్క శక్తి ఏమిటి అంటే, దీన్ని కనుక మీరు ఇలా రోజుకు విడవకుండా 4 సార్లకు చొప్పున మీరు కనుక ఒక సంవత్సర కాలం పారాయణ చేస్తే ఇది సిద్ధిని ప్రసాదిస్తుంది. ఇది ఒక్కసారి సిద్ధించింది అంటే మీరు దీన్ని ఏ కాలంలో ఎప్పుడు ఎలా ఉపయోగించినా మరొక 4 సార్లు అభిమంత్రించారు అంటే ఆ యొక్క పదార్థానికి కానీ మీరు చేసే కార్యానికి కానీ శక్తి ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఇదే స్తోత్రాన్ని మీరు సిద్ధి పొందిన అనంతరం కనుక మీరు వేరొకరికి కూడా ఉపయోగించవచ్చు. సిద్ధి అంటే అదనమాట. వేరొకరు ఏదో కార్యం మీద వెళ్తున్నారు, ఈ స్తోత్రాన్ని మీరు ఉపయోగించి గరికను అభిమంత్రించడం కానీ, విభూతిని అభిమంత్రించడం కానీ, లేదా ఏదైనా పవిత్రమైనటువంటి ఒక వస్తువును అభిమంత్రించి వారికి ఇచ్చినట్లయితే వారికి కూడా అపజయాలు రాకుండా వారి కార్యాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు వారు. ఇదనమాట సిద్ధి అంటే. దాని యొక్క శక్తి ఇలా ఉంటుంది. ఆ వ్యక్తికి ఎలాగో ఆటంకాలు ఉండవు ఇక, ఎందుకంటే తను నమ్ముకున్నటువంటి దైవం సిద్ధిని ప్రసాదించాడు కనుక ఈ స్తోత్రాన్ని ఆ పారాయణ చేయగానే ఆటోమేటిక్గా ఆయనకు ఆ శక్తి లభించేస్తుంది. తనను నమ్ముకున్న వారిని కూడా ఈ స్తోత్రం చేత ఉపాసకుడు రక్షించవచ్చు. దీని యొక్క శక్తి ఇలా ఉంటుందన్నమాట. సరే, మనం ఈరోజు ఈ స్తోత్రాన్ని తెలుసుకుందాం. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్య మాయుష్ కామార్థ సిద్ధయో. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమంచ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజంచ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రంచ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశాంత్ గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంజయ పఠేన్నరః నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నత్ర సంశయః.
అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయే తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇక్కడ మీరు గమనించండి, ఈ యొక్క స్తోత్రం ఏదైతే ఉందో దీన్ని త్రిసంధ్యలయందు, మూడు సంధ్యలయందు ఎవరైతే ఉపాసిస్తారో వారికి విఘ్న భయాలు అనేటటువంటివి దరిచేరవు అని మనకు ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. అలాగే విద్యార్థులకైతే విద్యని ప్రసాదిస్తుంది. ధనం కోసం ఆరాటపడే వాళ్ళ కోసం, లేదా ధనం ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, మాకు ధనం లేదు, మా ఇంట్లో నిలవట్లేదు అనుకునే వారికి ధనాన్ని ప్రసాదిస్తుంది. లేదా పుత్ర సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తుంది. చివరికి మోక్షాన్ని కూడా ప్రసాదించేటటువంటి శక్తివంతమైనటువంటి స్తోత్రంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క స్తోత్రాన్ని 6 మాసాలు దీన్ని పారాయణ చేసిన, ఇక్కడ ఉంది చూడండి షడ్భిర్ మాసే అని, దీన్ని 6 మాసాలు విడవకుండా పారాయణ చేస్తే విశేషమైనటువంటి శక్తిని ప్రసాదిస్తుంది. అలాగే కనుక మీరు ఒక్క సంవత్సర కాలం పాటు విడవకుండా పారాయణ చేసినట్లయితే సంవత్సరేణ సిద్ధించ లభతే నత్ర సంశయ, సంవత్సరం పారాయణ చేసిన వాడికి లభించనిదంటూ ఏముంటుంది అని చెప్పారు మనకు. ఎవడైతే దీన్ని సంవత్సర కాలం ఉపాసన చేస్తారో వానికి ఇక లభించనిది ఏదీ ఉండదు, సమస్తం లభించేస్తాయి ఆటోమేటిక్గా. గణేశుని యొక్క దయ వల్ల ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, సమస్త బాధలు, ఇది బాధలు అన్నీ తొలగిపోయి తనకు అన్నీ లభించేస్తాయి అని దీంట్లో చెప్పడం జరిగిందనమాట. ఆ తదనంతరం బ్రాహ్మణులకు సమారాధన అంటూ ఉంటాం కదా, పురచ్చరణ విధానంలో దీన్ని ఒక మంత్రంగా స్వీకరించి చేసినట్లయితే అటువంటి వారికి పురచ్చరణ విధానంలో బ్రాహ్మణులకు తర్పణం, బ్రాహ్మణులకు సమారాధన చేసినట్లయితే వారికి పూర్ణ సిద్ధినిస్తుంది ఇది. దాని చేత మీరు ఏది ఫలానైనా పొందవచ్చు అని మనకు దీంట్లో చెప్పడం జరిగిందనమాట.